మరి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడే సువార్తను ఆరంభించవచ్చు కదా. అప్పటి నుండి 30 సంవత్సరాలు గ్యాప్ తీసుకుని 3.5 సంవత్సరాలు ఎందుకు ఆయన ఆరంభించారని అనిపిస్తుంది, అవునా కాదా? దేవుని పిల్లలారా, మీకు ఒక విషయం చెప్తాం. మీకు ఓటు హక్కు రావాలంటే ఎంత ఉండాలంటారు వయసు? 18 సంవత్సరాలు, అవునా కాదా? ఇప్పుడు 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఒక వ్యక్తి ఏదైనా మాట్లాడాడు అనుకోండి, అతడు పెద్దవాడు, మైండ్ మెచ్యూరిటీ ఉన్నవాడు గనక అతడు చెప్పిన మాటను ఎవరైనా ఏం చేస్తారు? వింటారు, అంతే కదా. 10 సంవత్సరాల పిల్లోడు వచ్చి మనకి ఏదో చెప్పబోయాడు అనుకోండి, ఏమంటాం? పోరా నువ్వెవడో నువ్వు అని చెప్తా ఉంటాం. నువ్వు చిన్న పిల్లోడురా అంటాం. ఎవడో వాడిని లెక్క చేయడు. యూదులకు ఉన్నటువంటి ఆచార ప్రకారముగా 30 సంవత్సరాల వరకు వారు చిన్నపిల్లలతోనే సమానం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు సువార్త చేశారనుకోండి, వింటారా ఎవరైనా? వినరు. అందుకని దేవుని పిల్లారా, 30 సంవత్సరముల వరకు కుటుంబములో ఉండి శరీర సంబంధమైనటువంటి కార్యాలలో ఆయన ఉండి 30 సంవత్సరముల తర్వాత సువార్తను ఆయన ఆరంభించారు.